స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థులను 23 గ్రామ పంచాయతీలలో అత్యధిక మెజార్టీతో గెలిపించాలని పినపాక శాసనసభ్యులు పాయం వెంకటేశ్వర్లు కోరారు. గురువారం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పినపాక మండలం పినపాక, భూపాలపట్నం గ్రామంలో ఆయన గ్రామస్తులతో మాట్లాడారు.
అన్ని వార్డుల్లో సర్పంచ్ గుర్తు ఫుట్బాల్. ఫుట్బాల్ చెప్పాలి. వార్డు నెంబర్గా మీరు, మీ గుర్తు, సర్పంచ్ గుర్తు రెండు చెప్పాలి ప్రతి వార్డు. మంచి ప్రచారం చేసి మంచి గెలిచినారు. భూపాలపట్నంలో ఎక్కువ ఇల్లు ఇచ్చిన ఇందిరమ్మ ఇల్లు. ఇంకా లేని వాళ్ళకి మళ్ళీ ఇస్తాను నేను రెండో విడత. మీరు అందరికి ఇల్లు అడిగితే ఇవ్వండి, మాట చెప్పండి, చేతిలో చేసి చెప్పండి. ఇల్లు ఎన్ని అడిగినా నేను ఇస్తా, మీరు గెలిచి రావాలి. ఇంకా రోడ్ లేదని అడిగినా చెప్పండి, హామీ ఇవ్వండి, నేను చేసి పెడతాను. ప్రతిదీ మీరు ఏది అడిగినా వాళ్ళకి సమాధానం చెప్పండి, మాట ఇవ్వండి. ఈ మాటకు విలువిచ్చి డబ్బులు మంజూరు చేపించి మీ గౌరవాన్ని పెంచే బాధ్యత నాది. ఓకేనా? ఆడబిడ్డలందరికీ నమస్కారం. అందరికీ నమస్కారం. వార్డు సభ్యులు, సర్పంచ్ క్యాండిడేట్ అందరికీ శుభాకాంక్షలు. గెలిచి రావాలి, అందరు గెలిచి రావాలి. తర్వాత ఫోటో దిగండి.
కట్ అవుతే ఎట్లా వస్తారు?
పోటీలో రోజు నిరంతరం ఉండాలి, ఎటు పోవద్దు. ఆ? అయితే టైం తెల్లారితే 6 రోజులే ఉంటుంది. కరపత్రాలు, బ్యాలెట్.
స్వప్న.
ప్రతి వార్డు నెంబర్ టీములు పెట్టండి, 10 మంది దాకా మంచిగా చేయండి. కోఆర్డినేషన్. Thank you. నమస్కారం. రెండో వార్డు పేరు? గుర్తేంటి?
గుర్తు.
రైట్, రైట్. గెలిచి రావాలి. ఫోటో తీయండి.
ఏందమ్మా నువ్వేంది?
ఏంటి, వెళ్తే వీళ్ళు దిగుతున్నాడు, భూపాలపట్నం దిగుతున్నాడు.
భూపాలపట్నం.
అపో.
రెండో వార్డు పేరు? గుర్తేంటి?
గుర్తు.
రైట్, రైట్. ఫోటో తీపి.
ఇదే కావాలట, ఇదే కావాలట.
తొమ్మిదో వార్డు. రెండో వార్డు. పేరు? గుర్తేంటి?
ఇదే కావాలట, ఇదే కావాలట.